హలో ఫ్రెండ్స్, నేను మీ రైతు బిడ్డ తేజస్ మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే మా చేనుకు వచ్చినాం అనమాట ఈరోజు నేను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఒకసారి చూసి చూడండి ఫ్రెండ్స్. మొన్న మందు కొట్టినాం అనమాట మంది మొన్న ఇది ఇది వచ్చేసి మందు కొట్టినాడు మా నాన్నకైతే తెలుసు, నేను చూడలేదు. చేను అయితే తిప్పుకునింది అనుకుంటున్నాను నేనైతే కొంచెం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ ఇక చూడండి ఇలా ఉందన్నమాట ఇప్పటికైతే చేను. నాకైతే చాలా బాధ వేసింది అనమాట. మొన్న ఒక వారం కిందట ఏం చేను లే లేదనుకున్నా నేనైతే. ఇప్పటికైతే చేను తిప్పుకునింది. మరి చూద్దాం దాన్ని ఫ్రెండ్స్ ఎలా ఉందో చూసి ఒక పరి చూడండి ఫ్రెండ్స్. మేమైతే చాలా చాలా బాధపడినాం అనమాట మొన్న ఒక వారం కిందట ముందు కొట్టినాం, కానీ కొంచెం వాతావరణం వల్ల ఏమైతే ప్రయోజనం అయితే లేకపోయా అనమాట. పంట ఏ మందు కొట్టినా తిప్పుకోకపోయా అనమాట మాది. ఏదో తప్ప మొన్న ఒక అది ఏందో పురుగు మందు నల్లి సిగుసు అని కొట్టినాడు. ఆ మందు కొట్టినాక కొంచెం పని చేసింది. ఇదిగో చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ నుంచి అదిగో అదిగోగా అక్కడ కనపడుతుంది చూడు, ఆ యాప్ చెట్టు ఉంది కదా, ఆ యాప్ చెట్టు దాకా మా చేను అనమాట. మాకు వచ్చేసి అయితే ఇక్కడ ఎకరే ఉంది మా సొంత పొలం. కానీ మేము కౌలుకి మా పెద్దనాన్నది మా బాబాయ్ వాళ్ళది చేస్తున్నాం అనమాట. చేసుకొని ఏటా చేసుకుంటున్నాం మేమే. కౌలుకి నెలకి సంవత్సరానికి పదివేలు ఇస్తున్నాం కౌలుకి.